అనకాపల్లిలో ఘనంగా చండీ మహోత్సవాలు. అనకాపల్లి జిల్లా అనకాపల్లి పట్టణం గంగిరేమి చెట్టు శ్రీ గంగా పద్దేశమ్మ భవానీ ఆశ్రమంలో ఎస్డి గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్ ఆధ్వర్యంలో గురుభవానీ మద్దాల శ్రీను గురుభవానీ పర్యవేక్షణలో ప్రతి సంవత్సరం వలె ఈ సంవత్సరం కూడా భవానీమాల భక్తి శ్రద్ధలతో ధరించి దుర్గమ్మ అమ్మవారిని నగర పురవీధుల్లో మేళతాళాలతో ఊరేగిస్తూ శ్రీ గంగా పద్దేశమ్మ భవానీ ఆశ్రమానికి తీసుకురావడం జరిగింది. కాండ్రేగుల శ్రీరామ్, సంతోషి కుమారి దంపతులు అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం నిర్వహించారు. ప్రతిరోజు అమ్మవారి వద్ద పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశామని శ్రీరామ్ తెలిపారు. మద్దాల శ్రీను గురుభవాని పర్యవేక్షణలో ఈ కార్యక్రమాన్ని జరుగుతాయని వెల్లడించారు. చండీ మహోత్సవాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని ఆ చండీమాత కృప పొందుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్డీ గ్రూప్ అధినేత కాండ్రేగుల శ్రీరామ్, మద్దాల శ్రీను, గురుభవాని ఆశ్రమ భవానీలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
యాగ మహోత్సవంలో భాగంగా అనకాపల్లి గవరపాలెం శ్రీ కనకదుర్గ అమ్మవారి 31వ చండీయాగ మహోత్సవాలను ఈరోజు శ్రీ గంగ పరదేశం భవన భక్తుల ఆశ్రమంలో వారి ఆధ్వర్యంలో ఆశ్రమం గురుభవనులైనటువంటి మద్దాల శ్రీను, కాండ్రేగుల శ్రీరామ్ గారి ద్వారా ఈరోజు మండల దీక్షల కార్యక్రమాలని ప్రారంభించడం జరిగింది. ఈరోజు అనగా నవంబర్ నెల 1వ తారీఖు 2025 నుంచి డిసెంబర్ నెల 13వ తారీఖు 2025 వరకు అనేక సాంప్రదాయ, ఆధ్యాత్మిక, సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ యొక్క మండల కాలం పాటు శ్రీ దుర్గమ్మ వారి చండీయాగ మహోత్సవాలు మా యొక్క ఆధ్వర్యంలో అత్యంత ఘనంగా నిర్వహించడానికి మా ఆశ్రమం గురుభవానీలు, అలాగే మా గంగ ప్రదేశం భవన భక్తుల ఆశ్రమం వాళ్ళు అందరూ కూడా సన్నాహాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని అందరూ కూడా భక్తులు వినియోగించుకొని అందరూ ఆధ్యాత్మికతగా ఉండాలని, ఎంతమంది వీలైతే అంతమంది ఈ మండల దీక్షలను చేయాలని, అలాగే మండల దీక్షలతో పాటు అర్ధమండల దీక్షలను, 9 రోజుల దీక్షలను కూడా మా యొక్క ఈ ఆశ్రమంలో గత 31 సంవత్సరాలుగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా అత్యంత ఘనంగా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లను ఇప్పటికే ఏర్పాటు చేయడం.